Andhra Pradesh ఎన్నికలు ముగిశాయి, కానీ ఆ రాజకీయ ఫలితాలు నేడు మెగా కుటుంబంలో చిచ్చును రేపాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చివరి రోజు ప్రచారంలో ఒక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. జనసేన అభ్యర్థి pawankalyan గారికి సపోర్ట్ చేస్తూ రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ పాల్గొనగా, మరోవైపు alluarjun వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి కోసం స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం నిర్వహించడంతో తీవ్ర ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో alluarjun pawankalyan గొడవలు అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. జూన్ పన్నెండవ తారీఖున ఏపీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గా pawankalyan గారు ప్రమాణ స్వీకారం చేసి కొద్ది గంటలు అయిందో లేదు వెంటనే నెట్టెంట ఒక వార్త తెగ వైరల్ అయింది. మెగా హీరో సాయిధరమ్ తేజ్ alluarjun ను ఆయన భార్య స్నేహారెడ్డి ఇన్స్టా అకౌంట్లను అన్ఫాలో కొట్టారు అనే వార్త ఒక్కసారిగా హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికీ కూడా అదే విషయంపై నెట్టింట తీవ్రమైన చర్చ నడుస్తుంది. మెగా అభిమానుల మధ్య ఒక మెగా చిచ్చునైతే రగిల్చింది. ఎవరు అవునన్నా కాదన్నా alluarjun ముమ్మాటికి మెగా హీరోయే. మెగాస్టార్ చిరంజీవి గారు అనే వ్యక్తి లేకపోతే మేము ఇక్కడ ఉండేవాళ్ళమే కాదు. ఆయన సినీ ఇండస్ట్రీలో మాకు రహదారిని వేశారు. ఆ రహదారిపై మేము దర్జాగా ప్రయాణిస్తున్నాం. మెగా అభిమానులందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారు. నా సినీ కెరీర్ ఆయన పెట్టిన భిక్ష, ఆయన లేకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అంటూ స్వయంగా alluarjun గారే ఒకానొక వేదిక మీద చిరంజీవి గారు తన ఎదురుగా కూర్చుండగానే చెప్పుకొచ్చారు. alluarjun గారి వ్యక్తిత్వం గురించి తెలిసిన వాళ్ళు, ఆయన ఆలోచన ధోరణుల గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కటే మాట చెప్తూ ఉంటారు. alluarjun కు మాటలు మార్చే తత్వం లేదు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు, నిజాలు మాట్లాడతారు అనే పేరు ఉంది. ఇప్పటికీ కూడా చిరంజీవి పట్ల అదే భావనతో, అదే ఒబిడియంట్ తో ఉన్నారు. జీవితాంతం కూడా అదే ఒబిడియంట్ తో ఉంటారు కూడా. ఇది మాత్రం ఫిక్స్. alluarjun గారు మెగా హీరో గారే సినీ ఇండస్ట్రీలోకి వచ్చారు. మా మామతి పాలకొల్లు అంటూ పాటల్లో పెట్టుకుని మరీ మెగా అభిమానులను తన అభిమానులుగా మార్చుకున్నారు. ఇప్పటికీ కూడా ఏదైనా అండగా ఉండాల్సిన సమయం వస్తే మెగా ఫ్యాన్స్ అందరూ కూడా కట్టగొట్టుకుని మరీ alluarjun కు సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది పచ్చి నిజం. మరి అంతలా చిరంజీవి గారికి వీరాభిమానిగా ఉండే alluarjun కు మెగాస్టార్ కుటుంబానికి ఎందుకు చెడింది, ఎక్కడ చెడింది అనే అంశం గురించి ఇప్పుడు అందరూ విపరీతంగా చర్చించుకుంటున్నారు. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అనౌన్స్ చేసి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసిన చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ ఎందుకు ఫెయిల్ అయింది, ఆనాడు మెగాస్టార్ చిరంజీవి గారు పార్టీ ఎందుకు సక్సెస్ కాలేదు, ఎందుకు అధికారంలోకి రాలేదు అన్న ప్రశ్నలు కనుక వేసుకుంటే ఆనాడే పత్రికల్లో చాలా ప్రముఖంగా కొన్ని కారణాలు వినిపించాయి. ప్రజారాజ్యం పార్టీలు అల్లు అరవింద్ గారి పెత్తనమే అంతా సాగింది. అల్లు అరవింద్ గారు డబ్బులను వసూలు చేశారు, ఎమ్మెల్యే టికెట్లను అమ్ముకున్నారు. చిరంజీవి గారి లక్ష్యాలకు భిన్నంగా అల్లు అరవింద్ గారి వ్యవహార శైలి ఉంది. డబ్బులు దండుకోవడానికి, వసూలు చేయడానికి పార్టీని పెట్టారు అన్న ఇమేజ్ మెసేజ్ జనాల్లోకి వెళ్ళింది. అందుకే ఆనాడు ప్రజారాజ్యం పార్టీ ఓడిపోయింది అన్న కారణం అయితే ప్రముఖంగా ఇప్పటికీ కూడా అందరూ చెప్పుకునే మాట. అది నిజమో అబద్ధమో తెలియదు, కానీ ప్రజారాజ్యం ఫెయిల్ అవ్వడంలో అల్లు అరవింద పాత్ర ఉంటే అంతకు మించిన ప్రధాన కారణం కూడా చిరంజీవి గారే అవుతారు. కానీ ఇక్కడ దోషిగా మాత్రం అల్లు అరవింద్ గారి పేరే ప్రముఖంగా వినిపించింది. ఇదిగో అక్కడే alluarjun కు కాస్త ఇబ్బందిగా అనిపించుండొచ్చు. మా నాన్న కావాలని ఏమీ చేయలేదు కదా, ఎవరికి అప్పగించిన పనిని వాళ్ళు చేశారు, కానీ ఫలితం దక్కలేదు. కానీ మా నాన్న వల్లే పార్టీ ఓడిపోయిందన్న మెసేజ్ మాత్రం జనాల్లోకి వెళ్ళింది. మా నాన్న డబ్బు మనిషి అన్న ఇమేజ్ పడింది అన్నది alluarjun గారి బాధ. అందుకే ఆనాటి నుంచి అల్లు అరవింద్ గారు రాజకీయాల జోలికి వెళ్ళలేదు, ఏ పార్టీలోనూ చేరలేదు. అసలు ఇప్పుడెందుకు గొడవ వచ్చింది అంటే ఈ విషయంలో కూడా అసలు విషయం ఏంటి అన్నది క్లారిటీగా కనిపిస్తూనే ఉంది. alluarjun గారి భార్య వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శిల్పారవి భార్య స్నేహితులు, స్నేహితురాల భర్త కాబట్టి స్నేహారెడ్డి గారు కూడా కాస్త సాయం చేద్దాం అనుకున్నారు. ఫ్యామిలీ ఫ్రెండ్, అందులోనూ తన భార్య ప్రాణ స్నేహితురాలు భర్త, తనకు కూడా మంచి స్నేహితుడిగా మారిన వ్యక్తి. మరి ఈ ఎన్నికల్లో కూడా ఏదో మాట సాయం చేద్దామనుకున్నారు, చేశారు. ఇది కేవలం ఒక్క అభ్యర్థికి మాత్రమే పరిమితమైంది తప్పితే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వెంట నడవాలని alluarjun ఏమీ ప్రకటన ఇవ్వలేదు. జస్ట్ స్నేహితుడు అన్న ఒక్క కారణంతోనే నంద్యాలకు వెళ్లారు. శిల్పారవిని గెలిపించండి అని ఆ నియోజకవర్గ ప్రజలను కోరారు. రెండు వేల పద్నాలుగులో కూడా alluarjun ఏమీ నంద్యాలకు వెళ్లలేదు, కానీ ఓ ట్వీట్ పెట్టారు. కానీ ఇప్పుడు పరిస్థితులలో చాలా తేడాగా ఉన్నాయన్న విషయం శిల్పారవి కూడా అర్థమైంది. ఆ తరుణం విషయంలోనే alluarjun ఫేమ్ ని వాడుకుందాం అనుకున్నారు, కానీ అది కూడా ఫలించలేదు. ఈ ఎన్నికల్లో శిల్పారవి ఓడిపోయారు. అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటి అంటే స్నేహితుడి కోసం హైదరాబాద్ నుంచి నంద్యాలకు వెళ్లిన alluarjun కు pawankalyan కు సపోర్ట్ చేయడానికి మాత్రం తీరిక దొరకలేదు. జస్ట్ ఓ ఇమేజ్ పెట్టి ఊరుకున్నారు తప్పితే పవన్ కు సపోర్టుగా పిఠాపురంలో ఆయన ప్రచారంలో పాల్గొనలేదు. ఫ్రెండ్ కి ఇచ్చినంత విలువ కూడా పవన్ కు ఇవ్వకపోవడమే ఇక్కడ వచ్చిన అసలు సమస్య. వైసీపీ నేతలు పవన్ ను ఎంతగా తిట్టారు, దూషించేవారు, ఇష్టానుసారంగా బూతులు తిట్టేవారు అందరికీ తెలుసు. అలాంటి పార్టీలో ఉన్న వ్యక్తులకు నువ్వెలా మద్దతిస్తావన్నది బహుశా మెగా కుటుంబంలో pawankalyan ను విపరీతంగా అభిమానించే వారి వాదన. ఓ రకంగా చూసుకుంటే కరెక్టే. నంద్యాల వరకు వచ్చిన ఆయన అదే కారులో కాస్త పిఠాపురానికి కూడా వెళ్లి ఓ గంట సేపు మాట్లాడుకుని వచ్చి ఉండుంటే సమస్య ఇక్కడి వరకు వచ్చిండేది కాదు. కానీ alluarjun ఆ పని చేయలేదు సరికదా, వెళ్లి వచ్చిన తర్వాత కూడా పోలింగ్ రోజు కూడా నా స్నేహితుడు కాబట్టి మద్దతు ఇచ్చాను కామెంట్లు చేశారు. ఇది కాస్త పెద్ద రచ్చకు దారితీసింది. సరేలే ఇక్కడితో ఆగిపోయింది అనుకుంటే ప్రమాణ స్వీకారానికి అల్లు కుటుంబం నుంచి హాజరు కాకపోవడం అన్నది కూడా చర్చకు దారితీసింది. పిఠాపురానికి అల్లు అరవింద్ గారు వెళ్లారు, కానీ ప్రమాణ స్వీకారానికి మాత్రం ఆయన కూడా వెళ్ళలేదు. పిలిచినా కూడా రాకపోవటం అన్నది మెగా కుటుంబంలో సాయిధరమ్ తేజ్ వంటి వారికి ఎక్కడో ఖాళీలా చేసింది. అందుకే సొంత కుటుంబ సభ్యుడైనా సరే సోషల్ మీడియా ఖాతాలోని కేవలం alluarjun దంపతులు మాత్రమే అన్ఫాలో కొట్టారు సాయిధరమ్ తేజ్. అలా తన నిరసనను తెలియజేశారు. అయితే ఇప్పుడు alluarjun పరిస్థితి ఏంటి? మెగా కుటుంబం అండలేదు కాబట్టి ఆయన ఇబ్బందులు పడతారా అన్నదే ఇప్పుడు నెట్టింట జరుగుతున్న చర్చ. పుష్ప టూ అందుకే వాయిదా వేస్తున్నారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఆగస్టు పదిహేను తారీఖు పుష్ప టూ సినిమా రిలీజ్ కావాల్సి ఉంది. కానీ అది కాస్త వాయిదా పడింది. రాజకీయ విభేదాలు ఎంతో కాలం ఉండవు కాబట్టి త్వరలోనే pawankalyan ను alluarjun కలిసే ఛాన్స్ కూడా ఉండొచ్చు. చూడాలి మరి చివరకు ఈ కాంట్రవర్సీ వ్యవహారం తిరిగి ఎటు వెళ్తుందో అన్నది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.